Hi friends, welcome to one more mini blog. ఈరోజు రెసిపీ వచ్చేసి మా పెద్దమ్మది. మా పెద్దమ్మ అయితే ఎప్పుడు చేస్తుంటుందండి. మేము ఊరు వెళ్ళినప్పుడల్లా ఇలా తీపి మిఠాయి అయితే చేస్తుంటుంది ఎండు కొబ్బరితోటి. ఒక కప్పు షుగర్ అయితే తీసుకొని కొంచెం వాటర్ తీసుకొని మనం దాన్ని పాకం అయితే పెట్టుకోవాలండి. యాలకుల పొడి ఉంటే యాలకుల పొడి వేసుకోవచ్చు. నా దగ్గర యాలకుల పొడి లేదని నేను యాలకులు అయితే వేసేసి లాస్ట్ నా యాలకులను తీసేసానండి. ఎండు కొబ్బరి మనం క్యారెట్ తురుము దాంతో తురుముకోవాలండి. నా పాత్ర వచ్చేసేసి దీంట్లో చీమలు పట్టుకోకుండా చూసుకునే పాత్ర అండి. మా అమ్మ పాత్ర వచ్చేసి ఎక్కడ ఎండ పెట్టాలా లేకపోతే లోపల పెట్టాలని చెప్పని, చీమలు పడతాయి అని చెప్పని, తీపి కదండి, అదిగాక వర్షాలు తీపికి చీమలు ఎక్కువ వస్తాయని చెప్పి నెత్తికెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల నా బిగ్ మిస్టేక్ అయిపోయిందండి. తర్వాత ఇలా మనం న్యూస్ పేపర్ అయితే రెడీ చేసుకొని బాగా ముదురు పాకం వచ్చేదాకా చేసుకోవాలండి. చక్కెర అయితే ఇలా చేసుకున్న తర్వాత వేడి వేడి ఉన్నప్పుడు ఇట్లా న్యూస్ పేపర్లో అయితే వేసేసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇరిగిపోయిందండి మొత్తం తీసేటప్పుడు. ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయటే ఉంచేస్తే రౌండ్ రౌ అనేది రౌండ్గా అయితే వచ్చేస్తుందండి. ఇలా మీలో ఎంతమందికి 90s kids ఉన్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మీకు తెలిసి ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కూలింగ్ అయిపోయి ఇట్లా ముక్కలు ముక్కలు అయిపోయింది, లేదంటే రౌండ్గా వస్తుంది. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. Thank you. బహుశా మీ అందరికీ గుర్తు చేసి ఉంటాను 90 కిడ్స్కి.